Welcome to real story. పేరుకే ఆధ్యాత్మిక పూజలు, చేసేవన్నీ మన్మధ లీలలు. నోటితో మంత్రాలు వల్లిస్తూనే చూపులతో కుతంత్రాలు అల్లిస్తాడు. ఇదిగో ప్రసాదమని బూటకపు మాటలతో మత్తెక్కించే వంటకం వడ్డిస్తాడు. దేవుడు ఆవహిస్తాడని అత్యాచారాలకు తెగబడతాడు. మెదక్ బురిడీ బాబా కథలేంటి? అతని జాబితాలో అత్యాచార బాధిత గృహిణులెందరూ? దొంగ బాబా బండారం ఎలా బయటపడింది? మీ కష్టాలన్నీ తీరుస్తానంటాడు. మాయ మాటలతో బుట్టలో పడేస్తాడు. తావీజ్ మహిమతో అన్ని సమస్యలు తీరిపోతాయని నమ్మబలుకుతాడు. ఆ తర్వాత అసలు కథ మొదలు పెడతాడు. సమస్యలతో శరణు కోరి వచ్చిన మగువలతో చరణసేవలో తరిస్తాడు. మెదక్ దొంగ బాబా లీలలు అన్నీ ఇన్ని కావు.
పేరుకు ఆధ్యాత్మిక పూజలు, చేసేవి మన్మథలీలలు. నోటితో మంత్రాలు, చూపులతో కుతంత్రాలు. ప్రసాదమణి బూటకం, మత్తెక్కించే వంటకం. కోటలు దాటే మాటలు, నాలుగు గోడల మధ్య శృంగార పాఠాలు. సామాన్యుల సమస్యలే పెట్టుబడిగా, మనుషుల నమ్మకమే దందాకు పునాదిగా ఎందరో దొంగ బాబాలు అవతరించారు, అంతరించారు. మళ్లీ మళ్లీ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తుంటారు. డబ్బు కోసం గడ్డి తిన్న దొంగ బాబాలు చాలామంది. ఆధ్యాత్మికం పేరుతో అమాయక ఆడవారిని చెరబట్టే కేటు బాబాలు లెక్కలేనంత మందే. ఇక్కడ కనిపిస్తున్న బాబా మాత్రం ఆ రెండిటిని మిక్స్ చేసి కొత్త దందా మొదలుపెట్టాడు. మహిళలను కాటేస్తాడు, సంపదనంతా కొట్టేస్తాడు. ఎందరో శ్రీమంతులను ఏటీఎం మిషన్లలా వాడుకొని శ్రీమంతుడు అయ్యేదాకా అన్నట్టుగా మతిపోయే వ్యూహంతో రెచ్చిపోతాడు. మీకు జబ్బు చేసిందా? పరిస్థితులు సరిగ్గా లేవా? ఆర్థికంగా దివాలా తీశారా? వర్రీ కాకుండా తన మంత్రతంత్రాలతో సమస్యలను చిటికలో పరిష్కరిస్తానంటాడు. తన వద్దకు వచ్చిన వారికి మీపై చేతబడి చేశారు, బాణామతి చేశారు అంటూ భయపెడతాడు. మళ్లీ తానే పరిష్కారం చూపుతూ తన శక్తి మంత్రంతో ఇచ్చే తావిస్తో అంతా సర్దుకుంటుందని చెప్పి నమ్మిస్తాడు. వ్యక్తిగత సమస్యలతో వచ్చే జనాల బలహీనతను ఆసరాగా చేసుకుని భారీగా డబ్బులు గుంజేయడమో అంతకంటే మరింత నీచానికి పాల్పడతాడు. ఇతని వేషాలు, మాట్లాడే భాషలు, వంకరటింకర బుద్ధులు చెబుతూ పోతే అలీబాబా అరడజన్ దొంగల బాబాలు కూడా సిగ్గుతో చచ్చిపోవాలనుకుంటారు. ఇతని టార్గెట్ అంతా లేడీసే, అది కూడా పల్లెటూరి అమాయక ఆడవాళ్లే. పెళ్లి కాని యువతి వస్తే పువ్వుల్లో పెట్టుకుని చూసుకునే భర్త వస్తాడు అని నమ్మిస్తాడు. సంతానం లేకపోతే దొండపండులాంటి గంపెడు పిల్లలు పుడతారని విశ్వాసం కల్పిస్తాడు. ఆర్థిక ఇబ్బందులని చెబితే నీ మొగుడికి త్వరలోనే లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుందని పట్టపగలు చుక్కలు చూపిస్తాడు. ఉబ్బి తబ్బిబ్బయ్యేలా ఇప్పటికిప్పుడు ఈ క్షణమే జీవితం మారిపోయింది అన్నట్లుగా మాయా మశ్చింద్ర ఆశలు కల్పిస్తాడు. సమస్యలతో శరణమంటూ వచ్చిన మగువలతో చరణసేవలు తరిస్తాడు. పేరు బొమ్మెర బాపుస్వామి అలియాస్ శివస్వామి. ఊరు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అనుపురం.
చదువు ఏడో తరగతి, ఒంటి మీద కాషాయ దుస్తులు, చేతిలో చర్నకోలు, కుంకుమ, పసుపు, నిమ్మకాయలు, కారులో వస్తాడు. ఇప్పుడిలా పోలీస్ స్టేషన్లో బేవర్స్లా కనిపిస్తున్నాడు. కానీ వేషం కట్టాడంటే జనాలను ఇట్టే బోల్తా కొట్టిస్తాడు. జ్యోతిష్యం, దోష నివారణ పూజల పేరుతో మెదక్ జిల్లాలో వీధి వీధికి తిరుగుతుంటాడీ దొంగ బాబా. పురుషులు పనులకు వెళ్లిన టైంలో ఒంటరిగా ఉన్న మహిళలతో మాటలు కలుపుతాడు. పురుషులు ఉన్న ఇద్దరికీ కామన్ సమస్యలను వల్లవేస్తాడు. మీరేదో నువ్వేదో సమస్యతో బాధపడుతున్నావంటూ పరిచయం చేసుకుంటాడు. ప్రతి మనిషి ఏదో ఒక సమస్యతో బాధపడుతుంటాడు కాబట్టి వాటిలో ఏదో ఒకటి తగిలేలా విసురుతాడు. మీకెవరో చేతబడి చేశారనో, శని వదలడం లేదనో మరింత భయం నూరిపోస్తాడు. జ్యోతిష్యం మాత్రమే చెప్పించుకుంటే సరిపోదని నివారణ పూజలు చేయాల్సిందేనని మరింత కంగారు పెట్టిస్తాడు. కొబ్బరికాయలు, నిమ్మకాయలు, కుంకుమ, పసుపు తెస్తే మంత్రించి ఇస్తానంటూ మెల్లమెల్లగా తన దారిలోకి వచ్చేలా చేస్తాడు. పూజా సామాగ్రి ఐదు వందల పదహారులే కాబట్టి ఆడవారు సైతం ఓకే స్వామీజీ అంటూ హుజూరంటారు. లేకపోతే తమకేదో జరుగుతుందని డూప్లికేట్ బాబాల మాటలు నమ్మేస్తూ వణికిపోతారు. ఇక్కడే తన ప్లాన్లో సెకండ్ లెవెల్ స్టార్ట్ చేస్తాడు బాబా. పెద్దగా ఖర్చు లేకుండా కేవలం కుంకుమ, పసుపు, నిమ్మకాయలు, ఇతర వస్తువులు మాత్రమే పూజా ఖర్చులుగా చెప్పడంతో గుడ్డిగా నమ్మిన మహిళలు నకిలీ స్వామీజీ చెప్పే పూజలకు ఓకే చెప్తారు. పూజకు ఏ రోజు మంచిదో అడిగి ఆ రోజు తమ ఇంటికి రావాలని ఆహ్వానిస్తారు. ప్రత్యేక పూజల పేరుతో బాధితుల ఇంటికి వచ్చే శివస్వామి దంపతులిద్దరికీ కలిపి కొన్ని పూజలు చేస్తాడు. ఆ తర్వాత తన అసలు ప్లాన్ చెబుతాడు. భర్త పక్కనుంటే అస్సలు పూజ చెయ్యడు. భర్త బయటికెళితే భార్యతో ఏకాంతంగా పూజలు చేయిస్తానంటాడు. దీంతో భర్త బయటికెళ్లిన తర్వాత తలుపు లాక్ చేసి తన కపట నాటకం మొదలు పెడతాడు. మహిళలతో స్పెషల్ పూజలు చెయ్యాలని చెప్పే దొంగస్వామి మత్తుమందు కలిపిన నీరివ్వడమో లేదంటే ముఖంపై మత్తు చల్లడమో చేస్తాడు. అరుపులు, కేకలతో వారితో ధ్యానం చేయిస్తూ ఒక హిప్నటిజం వంటి ట్రాన్స్లోకి తీసుకెళ్తాడు. తమ చుట్టూ ఏం జరుగుతుందో, తామే స్థితిలో ఉన్నామో బాధిత మహిళలకు అర్థం కాదు. కంప్లీట్గా అన్కాన్షియస్గా అయిపోతారు. తర్వాత వారిని పూర్తిగా వివస్త్రను చేస్తాడు. అఘాయిత్యానికి పాల్పడతాడు. ఆ దృశ్యాలను తన ఫోన్లో రికార్డ్ చేస్తాడు. ఈ దొంగ బాబా బాగోతాన్ని బట్టబయలు చేసిన మెదక్ జిల్లా పోలీసులు కోకొల్లలుగా ఉన్న బాధితుల వీడియోలను చూసి స్టన్ అయ్యారు. అఘాయిత్యాలకు తెగించడమే కాకుండా వీడియోలు ఎందుకు రికార్డ్ చేశాడు అన్న కోణంలో విచారించిన పోలీసులకు సంచలన విషయాలు తెలిసాయి.
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, లెక్కలేనంత మంది బాధిత మహిళలు ఫోన్ నిండిపోయింది. హార్డ్ డిస్క్ కూడా ఫుల్గా ఉంది. మరి ఆ వీడియోలతో దొంగ బాబా ఏం చేస్తాడు? కాపురం కూలుస్తానని బెదిరిస్తాడా? డబ్బుల కోసం బ్లాక్మెయిల్ దందా చేస్తాడా? ఫేక్ బాబా లాస్ట్ ప్లాన్ ఎలా ఉంటుంది?
మత్తులో అన్కాన్షియస్ గా ఉండే మహిళలపై అత్యాచారానికి పాల్పడే బొమ్మెర బాపుస్వామి అలియాస్ శివస్వామి వాటిని వీడియోలు తీస్తాడు. కొందరు స్పృహలోనే ఉండే లేడీస్కు మరిన్ని మాయమాటలు చెబుతాడు. తాను చేసే పూజల మూలంగా దేవుడు శరీరంలో ఆవహిస్తాడని, తనతో శారీరకంగా కలిస్తే అన్ని సమస్యలు తీరుతాయంటాడు. ఆ తర్వాత వారిని శారీరకంగా కలిసేందుకు ఒప్పించి వారికే తెలియకుండా వీడియోలు చిత్రీకరించి బ్లాక్మెయిల్ చేస్తాడు.
స్పృహలోకి వచ్చిన తర్వాత పూజ వల్ల ధ్యానంలోకి వెళ్లావు, సమస్యలన్నీ తీరిపోతాయని నమ్మిస్తాడు. తర్వాత అసలు బ్లాక్మెయిల్ ప్రారంభిస్తాడు. మహిళలకు ఫోన్ చేసి పూజ తర్వాత జరిగిన విషయం చెప్పడంతో పాటు వీడియో రికార్డు విషయాలు వివరిస్తాడు. అడిగినంత డబ్బివ్వాలని బెదిరిస్తాడు. లేదంటే మీ భర్తకు వీడియోను వాట్సాప్ చేస్తానని వార్నింగ్ ఇస్తాడు. బంధువులకు సైతం పంపిస్తానని, సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని చెబుతాడు. తమ దగ్గర అంత డబ్బులు లేవన్న వారితో బేరసారాలాడతాడు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా డబ్బులు పంపించాలని, ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వాల్సిందేనని మహిళలను ఏటీఎం మిషన్లలా వాడుకున్నాడు. ప్రతి కుటుంబంలో ఆర్థిక, ఆరోగ్య సమస్యలు ఉండడం సాధారణం. కానీ కొంతమంది మహిళలు అన్ని సమస్యలు తమకే ఎందుకు వస్తున్నాయని తెగ బాధపడిపోతుంటారు. ఇదే వారిని దొంగ బాబాల వైపు మళ్లేలా చేస్తోంది. మెదక్ జిల్లా పోలీసులు చాకచక్యంగా పట్టుకున్న ఈ దొంగ స్వామి బాధితుల సంఖ్య తెలంగాణ వ్యాప్తంగా వందల్లో ఉందని తెలుస్తోంది. బాపుస్వామి, శివస్వామి పేరుతో విజిటింగ్ కార్డులు ముద్రించి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుని ఈ దందా నడుపుతున్నట్టుగా గుర్తించారు పోలీసులు. దొంగస్వామి బారిన పడిన మహిళలకు సంబంధించి మొబైల్లో ఉన్న నగ్న వీడియోలు చూసిన పోలీసులు షాక్ అయ్యారు. ఏళ్ల నుంచి సాగుతున్న ఈ బాబా తతంగంలో ఎంతమంది బాధితులు ఉన్నారు అన్న సంఖ్య చెప్పడం సాధ్యం కాదని పోలీసులు చెప్పారంటే బాధితులు ఎందరున్నారో అంతు చిక్కడం లేదు. స్వామి మొబైల్లో ఉన్న వీడియోలు బ్యాకప్ పెడితే వందల వీడియోలు వచ్చే అవకాశం ఉంది. డబ్బులు కూడా ఎంత తీసుకున్నాడు, నగదు ఆన్లైన్ నుంచి ఎంత వచ్చింది అన్నదానిపై కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు.
ఇట్లా జ్యోతిష్యం పేరుతోటి, ఇళ్లలో పూజలు చేసే పేరుతోటి వాళ్ళని మాట్లాడుకుంటూ ఒంటరి మహిళని సింగిల్గా ఉండాలని ఆమెతోటి పూజ చేసే టైంలో కూర్చోబెట్టి కింద పసుపు కుంకుమ అనేసి నోట్లో మత్తుమందు జల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్సువల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం చాలామంది మహిళలతోటి వివిధ జిల్లాల్లో. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నిన్న ఆయన దగ్గర సామాను, సెల్ ఫోన్లు అన్నీ కూడా పరీక్షించి చూడగా అన్ని వీడియోస్ ఉన్నాయి దాంట్లో.
మంత్రాలకు చింతకాయలు రాలవేమో కానీ సరిగ్గా జపిస్తే కాసులు మాత్రం రాలుతాయి. మంత్రాలు, చేతబడులు, క్షుద్ర పూజలు ఇలాంటివి ఉన్నా లేకపోయినా ఉన్నట్టు భ్రమ కల్పించడమే పెద్ద వ్యాపారం. గాలికి గడ్డి కదిలినా భయపడేవారే ఈ బాబాలు మంత్రగాళ్లకు మంచి ఆదాయ వనరు. ఏమీ లేకపోయినా ఏదో జరిగిపోయిందని ఆందోళన పడేవారు, జ్వరం వచ్చినా ఎవరో చేతబడి చేసి ఉంటారని వణికిపోయేవారు సమాజంలో ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారందరూ ఆశ్రయించేది ఇలాంటి వారినే. దొరికింది ఛాన్స్ అనుకొని మంత్రపూజలే కాదు, మన్మథ లీలలు కూడా సాగిస్తుంటారు. బ్లాక్మెయిల్ దందా చేస్తారు. కానీ పాపం పండక తప్పదు, అడ్డంగా దొరికిపోక తప్పదు. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ మెదక్ దొంగ బాబా.
కొరుకుడు బాబా, తన్నుడు బాబా, తాయద్ బాబా, ఇలా వీధికో బాబా వెలిశాడు. వీరు చెప్పే పైత్యపు మాటలకు అమాయక జనం బొక్క బోర్లా పడుతున్నారు. ఈ దొంగ బాబాల పట్ల జాగ్రత్తగా లేకపోతే అంతేనా?
ప్రపంచం మారుతున్నా, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతున్నా సమాజంలో మూఢనమ్మకాలు మాత్రం పోవడం లేదు. అందుకే మూఢత్వం ఉన్నంతకాలం అది చాలా మంది దొంగ బాబాలకు ఆదాయ వనరే. మూఢనమ్మకాలే దిక్కుమాలినవంటే వాటికి పరిహారాలు మరీ దారుణం. ఆ పరిహారాల పేరుతోనే జోరుగా వ్యాపారం సాగుతోంది. మంత్రగాళ్లు బాబాలే ఆ వ్యాపారులు. ఈ మంత్రగాళ్లు బాబాలు అనే సోకాల్డ్ సన్యాసులు దొంగ జపమే చేస్తారు. అసలు సన్యాసులే ఎలా చేస్తారో తెలియదు. అలాంటప్పుడు దొంగ సన్యాసులు ఖచ్చితంగా దొంగ జపమే చేస్తారు. ఈ మంత్రగాళ్లలోనూ రెండు రకాలుగా ఉంటారు. ఒకరి కన్ను డబ్బులపై ఉంటే మరికొందరి కళ్ళు తమ దగ్గరికి వచ్చిన ఆడవాళ్ల అందాలపై ఉంటుంది. అలాంటి వారిలో ఇతను మరొక ఫేక్ బాబా. తమిళనాడుకు చెందిన షైక్నాల లబ్బే అనే దొంగ బాబా నలభై ఏళ్ల క్రితం వరంగల్ వచ్చి స్థిరపడ్డాడు. ఎనుమాముల ప్రాంతంలో ఉండేవాడు. మంచి సెంటర్ చూసి దందా స్టార్ట్ చేశాడు. పూజలు, మంత్రాలు, మంచి చెడులు అంటూ మాటలు చెబుతూ స్థానికులతో పాటు వచ్చిపోయే వారిని నమ్మించాడు. కుటుంబ సమస్యలకు పరిష్కారం చెబుతానని, అలాగే భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇంకా ఎవరైనా ఆ ఊర్లో ఉండే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆరోగ్య సమస్యలు వచ్చినా పరిష్కారం చేస్తానంటూ ఊర్లో ఉన్న చుట్టుపక్కల వారందరినీ నమ్మిస్తూ జీవనం సాగించేవాడు. అలా బాగా ఫేమస్ అయిపోయాడు. మూడు మూఢనమ్మకాలు, ఆరు ఆదాయ మార్గాలుగా దందా నడిచిందే. తన దగ్గరికి వచ్చే మహిళలపై కన్నేసి శారీరక కోరికలను కూడా తీర్చుకుంటాడు. ఎదురు తిరిగితే బెదిరిస్తాడు. రొటీన్ స్టైల్లోనే ఓ వివాహితపై కన్నేసి వరంగల్ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడి ఫేక్ బాబా. కుటుంబ సమస్యలతో వచ్చిన మహిళలు, యువతులను భయపెట్టించి మాయమాటలు చెప్పి లోబర్చుకునేవాడు. ఆ క్రమంలోనే ఓ మహిళ తన భర్తతో ఉన్న విభేదాలను పరిష్కరించాలంటూ లబ్బేను సంప్రదించగా పూజలు చేస్తున్నట్టు నటించి ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని వెంటనే ఆమె ఇంట్లో చెప్పిందే. బాధితురాలితో పాటు ఆమె కుటుంబ సభ్యులు టాస్క్ ఫోర్స్ పోలీసులను కలవడంతో దొంగ బాబా బాగోతమంతా బయటపడిందే. దొంగ బాబాను అరెస్టు చేశారు పోలీసులు. అతని నుంచి ఇరవై ఐదు వేల నగదుతో పాటు తాయెత్తులు, వనమూలికలు, దారాలు, నిమ్మకాయలు, నూనె డబ్బాలు ఇలా పలు రకాల వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోనూ మరో దొంగ బాబా బాగోతం బయటపడిందే. పుర్రె బొమ్మలు, చిన్న తాయెత్తు ఉంటే చాలు ఇంట్లో సమస్యలు ఉండవు, ఒంట్లో అనారోగ్యం పోతుందని నమ్మించి అందిన కాడికి దండుకోవడమే ఈ బాబా పని. నిజమేననుకోని కొంతమంది అతను ఏది చెబితే అదే చేశారు. మోసపోయామని తెలిసినా చాలామంది సైలెంట్గా ఉండిపోతే ఒకరు మాత్రం పోలీసులను ఆశ్రయించాడు. దీంతో దొంగ బాబా బండారం బయటపడిందే. తాయెత్తుల పేరుతో మోసం చేస్తున్న ఫేక్ బాబా ఆగడాలను ఒక్కొక్కటిగా బయటికి తీశారు. ఆదిలాబాద్ రూరల్ మండలం బంగారిగూడలో ఫేక్ బాబా నివాసముండే ఇల్లు ఇదే. ఎటు చూసినా పుర్రె బొమ్మలు కనిపిస్తాయిక్కడ. మహారాష్ట్ర నుంచి వలస వచ్చి పదేళ్లుగా ఇక్కడే ఉంటున్న యాసిన్ జనాబ్ తన గురించి ప్రచారం చేసుకునేందుకు ఏకంగా ఓ ముఠానే నడుపుతున్నాడు. మంచి చేస్తానని నమ్మించే యాసిన్ జనాబ్ మందిని మోసం చేస్తున్నాడు అని ఆరోపణలు ఉన్నాయి. ఆదిలాబాద్ ఖుర్షీద్ నగర్ కు చెందిన షేక్ అజారుద్దీన్ కూడా ఇతని బారిన పడి మోసపోయాడు.
షేక్ అజారుద్దీన్ కు అనారోగ్య సమస్యలు పోతాయంటూ తాయెత్తిచ్చాడు యాసిన్ జనాబ్. రెండు పుర్రె బొమ్మలు ఉన్న పేపర్లు ఇచ్చి అదే తాయెత్తుగా చెప్పాడు. వాటిని నలభై ఐదు రోజుల పాటు దిండు కింద పెట్టుకుని పడుకో, అన్నీ సర్దుకుంటాయన్నాడు. అంతేకాదు, భార్యకు సైతం దూరంగా ఉండాలని చెప్పాడు. అంతా విన్న అజారుద్దీన్ యాసిన్ జనాబ్ చెప్పినట్లే చేశాడు. కానీ అనారోగ్య సమస్యలు మరింత ఎక్కువయ్యాయి. దీనికి తోడు భార్యతోనూ తల్లితోనూ గొడవలు ఎక్కువయ్యాయి. కోపంలో ఇంట్లో వస్తువులు ధ్వంసం చేసేవాడు. అజారుద్దీన్ తీరుతో విసిగిపోయి ఆ ఇంటి నుంచి భార్య, తల్లి వెళ్లిపోయారు. దీంతో మళ్లీ బాబా యాసిన్ను ఆశ్రయించాడు బాధితుడు. తన రోగం ఎందుకు నయం కాలేదని ప్రశ్నించాడు. బాబా నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో తన వద్ద ఐదు వేల ఆరు వందల రూపాయలు తీసుకుని మోసం చేశాడని ఆదిలాబాద్ టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో యాసిన్ జనాబు ఇంట్లో తనిఖీలు చేశారు పోలీసులు. పుర్రె బొమ్మలు ఉన్న పేపర్లు కనిపించడంతో వాటిని సీజ్ చేశారు. దొంగ బాబాను అదుపులోకి తీసుకున్నారు. యాసిన్ జనాబు మహారాష్ట్రలోనూ ఇలాంటి మోసాలు చేశాడా? ఇతని బారిన పడి ఆదిలాబాద్లో ఎంతమంది మోసపోయారు అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. యాసిన్ జనాబుపై ఇంకేమైనా కేసులున్నాయా? కేవలం తాయెత్తులు ఇవ్వడమేనా? ఇంకా ఏమైనా చేసేవాడా? ఇలా పలు అంశాలను పరిగణలోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు ఆదిలాబాద్ టూ టౌన్ పోలీసులు. ఇలా చెప్పుకుంటూ పోతే వీధికో కేటు బాబా, ఊరికో డూప్లికేట్ బాబా, జిల్లాకో దొంగ బాబా, ఎందరో బురుడి బాబాలు, గారడీ బాబాలు. ఇప్పటికిప్పుడు సమస్యల నుంచి బయటపడాలన్న జనం ఆలోచన మూఢనమ్మకాలే ఇలాంటి దొంగ బాబాల పెట్టుబడి. చెప్పేది ఆధ్యాత్మికం, చేసేది మోసం. ఓ పక్క బోధనలు, మరో పక్క దందాలు. పెళ్ళంటారు, ఉద్యోగమంటారు, కోట్లు కలిసొస్తాయని నమ్మిస్తారు. అమాయకుల నుంచి అందినంత దోచేస్తారు. మెదక్ జిల్లాలో దొంగ బాబా ఏకంగా డబ్బునే కాదు, మహిళలనే చెరబట్టాడు. మత్తుమందు చల్లి మాయమాటలు చెప్పి వారిని పూర్తిగా అన్కాన్షియస్లోకి నెట్టేసి అఘాయిత్యాలకు తెగబడ్డాడు. ఎందరినో చెరబట్టాడు. అన్ని వీడియోలు తీసి బ్లాక్మెయిల్ దందా నడిపించాడు. మహిళలు నోరు విప్పి చెప్పలేరు, తనపై ఫిర్యాదు చెయ్యలేరని విర్రవీగాడు. కానీ పాపం పండింది, బాబాకు రంగు పడింది, చిప్పకూడు గతయ్యింది.